హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. 2 డేస్ తీసుకున్న వీడియోని ఒక వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను 7 శనివారాల వ్రతం అయితే నవంబర్లో స్టార్ట్ చేశానండి. కొన్ని కారణాల వల్ల మధ్యలో కుదరలేదు. 1-2 వీక్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ అయితే చేశాను. సో 2 వీక్స్ బ్యాక్ అయితే ఏడో వారం పూజని కంప్లీట్ చేసుకున్నాను. 7th week pooja నేను ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అనేది వీడియో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇదైతే ముందు రోజు తీసుకున్న వ్లాగ్ అనమాట. నేను సాటర్డే చేసుకున్నాను. సో ఈ వీడియో అయితే ఫ్రైడే రోజు తీస్తున్న వ్లాగ్. మార్నింగ్ మార్నింగ్ 4 o'clock అయితే నిద్ర అయితే లేచాను. ఫ్రైడే కదా, ఎర్లీ మార్నింగే లేస్తాను. లేచేసి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ వన్ సైడ్ అయితే గోంగూర రైస్ అయితే చేస్తున్నాను లంచ్ బాక్స్లోకి అనమాట. ధనుష్, టెడ్డీ మా వారు కూడా ఆఫీస్కి వెళ్తారు కాబట్టి అలా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు మాత్రం మా వారు కొంచెం లేట్గా వెళ్తారు. నాకు పనుందన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డే పూజ అంటే అందులో కొంచెం గ్రాండ్గా చేసుకుంటాం కదా, 7th week ఉద్యాపనం ఉంటుంది. సో అందుకని పూలు అండ్ పండ్లు, కొన్ని కూరగాయలు అన్నీ కావాలి కాబట్టి మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో that వెళ్ళాలి అని చెప్పి అన్నానమాట. ఇలా లంచ్ బాక్సెస్ అన్నీ ప్రిపేర్ చేసేసి నన్ను మార్కెట్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ డ్రాప్ చేసి నా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. వచ్చిన తర్వాత కూడా చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ పనులన్నీ కూడా నేను వీడియో షూట్ చేయాల్సింది, బాగుండేది కానీ చేయలేదు. ఇప్పుడు టెడ్డీకి ఫ్రీ ఫైనల్స్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయన్నమాట. సో టెడ్డీని కూడా స్కూల్ నుంచి తీసుకురావాలి. హాఫ్ డే స్కూల్స్ అనమాట. ఎగ్జామ్ ఉన్న రోజైతే హాఫ్ డే ఉంటుంది. సో పేరెంట్స్ పికప్పే ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ వెళ్ళాలి. ఈ గోంగూర రైస్ మీకు ఇంట్రెస్టెడ్గా ఉంది అంటే నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను షూర్గా మీతో నెక్స్ట్ టైం ఫ్రీగా ఉన్నప్పుడు షేర్ చేసుకుంటాను. చాలా యమ్మీగా పిల్లలైతే అస్సలు వదిలిపెట్టకుండా తింటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మనకు కూడా నచ్చుతుంది. ఇలా గోంగూర రైస్ కానీ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం నెయ్యి యాడ్ చేశారనుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ముందైతే రైస్ కంప్లీట్ చేశాను. ధనుష్కి మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసిన తర్వాత టెడీ ఎలాగో హాఫ్ డే కదా, నేను వెళ్ళి తీసుకొని రావాలి. సో పిల్లలు వెళ్ళిన తర్వాత మార్కెట్కి అయితే స్టార్ట్ అయ్యాము. మార్కెట్కి కూడా వచ్చామండి. పెద్ద ట్రాఫిక్ ఏం లేదు, త్వరగానే వచ్చేసాము. 7:30కి అలా బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. చాలా ఎండగా అనిపించింది. మార్కెట్కి రాగానే ఫ్లవర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తాయో, అండ్ చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అంట. నేనైతే ధనుర్మాసంలోనే చేసుకున్నానండి. బట్ వీళ్ళకి పెళ్ళిళ్ళ సీజన్ అయితే ఉందంట ఆ టైంలో, అంటే నేను పూజ చేసిన టైంలో 2 వీక్స్ బ్యాక్ అన్నాను కదా అప్పుడు. ఇక ఫ్లవర్స్ అయితే 7 రకాలు తీసుకోవాలి అనుకున్నాను. సో అందుకని 7 రకాలైతే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ హోల్సేల్ మార్కెట్ కాబట్టి పావు కేజీ అలా ఇవ్వరు, కంపల్సరీగా కేజీ తీసుకోవాల్సిందే. వాళ్ళ దగ్గర 2-3 రకాలుగా పెట్టున్నారు కాబట్టి ఆ 3 రకాలు ఉన్న వాళ్ళ దగ్గర ఎన్ని రకాలు ఉంటే అన్నీ కలిపి నేను 2 కేజీస్, అంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క ఐటమ్ వచ్చేసి హాఫ్ హాఫ్ కేజీ లాగా 2 కేజీస్ ఒకరి దగ్గర, 3 కేజీస్ అలా తీసుకున్నా అనమాట. లేకపోతే వాళ్ళు ఇవ్వట్లేదు, హాఫ్ కేజీ ఇవ్వమన్నా కూడా ఇవ్వట్లేదు. అలా తీసుకొని అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఫ్లవర్స్ అన్నీ పెట్టేశాను. గజమాల తీసుకొచ్చాను. గజమాల అయితే బయట పెట్టాను. ఈరోజు ఈవినింగ్ గడపకు తగిలిచ్చేద్దామని చెప్పి స్కూల్కి వెళ్ళి టెడ్డీని తీసుకొచ్చిన తర్వాత లంచ్ చేసేసి మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను 1 by 1. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అనమాట. పూజ రూమ్ అంతా కూడా డీప్ క్లీన్ అయితే చేసుకున్నాను. తర్వాత పూజ సామాన్ అంతా కూడా వాష్ చేసేసి నీట్గా పసుపు బొట్లతో అలంకరించుకుంటున్నాను అనమాట. నేను ఆ రోజు ఇటు సైడు లైట్లే వేయలేదు, చాలా చీకటిగా అనిపిస్తూ ఉంది కదా వీడియోలో కూడా, అస్సలు చూసుకోలేదు. వీడియో తీసుకున్న తర్వాత చూసుకున్నా. నేను రేపు పూజలో పెట్టుకోవాల్సిన కలశము అన్నీ కూడా నీట్గా ఒకసారి వాష్ చేశానండి.
ఈవినింగ్ ఈ పనులు. అండ్ దీని తర్వాత వీలైతే వీడియో తీస్తాను. ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. ఏడో వారం కొంచెం ఎక్కువ పనులే ఉంటాయి. ఏమేం వర్క్స్ ఉన్నాయి, నేను ఏమేం పనులు చేస్తున్నాను అనేది వీడియో తీసుకుంటాను. మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని అయితే.
ఇలా పూజ రూమ్లో ఉన్న పూజా సామాగ్రి, అలాగే రేపు నేను ప్రసాదాలు ఏవైతే పెట్టుకోవాలి అనుకుంటున్నానో ప్రసాదాలు పెట్టుకునే గిన్నెలు అయితేనేమి, కలశం చెంబులు, నా దగ్గర ఉన్న కుందులు అన్నిటికి కూడా నీట్గా వాష్ చేస్తున్నాను కదా. గంధము బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా న్యూస్ పేపర్ వేసి కొంచెం ఆరిన తర్వాత ఇప్పుడైతే బొట్లు పెట్టుకుంటున్నాను. ఈ పనులే మనకి చాలా టైం టేకింగ్, అందుకని చెప్పి త్వరగా 5 o'clockకే మొదలైతే పెట్టేశాను.
మార్నింగ్ నుంచి పనులు చేసుకుంటూనే ఉన్నా అనమాట. ఇలా ఏవో ఒక పనులు, మధ్యాహ్నం పూలు అల్లాను, దండలు అల్లేసి హాల్లో డైనింగ్ టేబుల్ తీసేసి కిచెన్ దగ్గర అయితే పెట్టానన్నమాట. ఫ్రెండ్స్ని ఒక 7-8 మెంబర్స్ని భోజనానికి అయితే ఇన్వైట్ చేశాను. సో ఇరుగ్గా ఉండకూడదు కదా అని చెప్పి టేబుల్ అయితే మార్చాను. మళ్ళీ హాల్ అంతా ఒకసారి ఊడ్చేసి తడిబట్ట పెట్టేసి, అలాగే మాలలు దేవుని దగ్గరికి, పూజ రూమ్ దగ్గరికి అండ్ మెయిన్ డోర్ దగ్గర అల్లానమాట. అలాగే గజమాల ఎప్పుడు కూడా ఏ పూజ ఉన్నా తెచ్చుకుంటాను. నాకు ఎందుకో మెయిన్ డోర్ కొంచెం కలగా అనిపిస్తుంది, పాజిటివ్ వైబ్ లాగా ఉంటుందన్నమాట నాకు. సో అలా తెచ్చి వేసుకున్న తర్వాత ఇక దాదాపు పనులు కంప్లీట్ చేసేసుకొని అక్కడక్కడ సర్దేసుకొని నానబెట్టుకోవాల్సినవి కూడా నానబెట్టేసుకున్నాను. ఇక పడుకొని నైట్ అయితే 12:30 వరకు పనులే సరిపోయాయి. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. పసుపు బొట్లు పెట్టుకొని గ్యాస్ స్టవ్కి, అలాగే గుమ్మం దగ్గర కూడా పసుపు బొట్లు పెట్టుకున్నాను. సింపుల్గా ముగ్గు అయితే వేసుకున్నాను. ఫ్లవర్స్తో డెకరేషన్ అయితే చేసుకోలేదు, టైం సరిపోదు అందుకని చెప్పి ఫ్లవర్స్తో ఏమొద్దు, బియ్యపిండితో ముగ్గు వేసుకొని కొంచెం కలర్లు అయితే నింపుకున్నాను. ఇక వన్ బై వన్ ప్రసాదాలు అయితే చేస్తూ ఉన్నా అనమాట. వన్ సైడ్ పాయసంకి పెట్టాను, పాలుగా పెట్టాను, అలాగే వడపప్పు, పానకము, చలివిడి, పెసర గుగ్గిళ్ళు చేస్తున్నా అనమాట. అవి కూడా వన్ సైడ్ పెట్టాను. కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది, పక్కనైతే పెట్టాను. ఇది వచ్చేసి చింతపండు పులిహోర కోసం పులుసు కూడా ఉడికించేసి పక్కనైతే పెట్టాను. దాదాపు 8:30, 9 వరకల్లా ప్రసాదాలు వంటలన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. పాయసం కూడా రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వడపిండి కూడా రెడీగా పెట్టుకున్నాను. అలాగే చింతపండు పులిహోర కోసం పులుసు కూడా రెడీగా పక్కనైతే పెట్టుకున్నాను. ఇలా వన్ బై వన్ వంటలు అయితే చేస్తున్నాను. ఆల్మోస్ట్ ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినట్టే. పిండి దీపాల కోసం అని చెప్పి వరిపిండి కూడా రెడీగా అయితే పెట్టుకున్నానండి. దీపాలు ఒక్కటే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ రోజు నేను ప్రసాదాలు అయితే 9 రకాలు చేశాను. లడ్డూలు అయితే మాత్రం స్వీట్ షాప్లో నుంచి తెప్పించాను. అవి కాకుండా చిమ్లీ ఉండలు మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి చలివిడి, పానకం, వడపప్పు, పాయసం, వడలు, పెసర గుగ్గిళ్ళు చేశాను. రైస్, సాంబారు, చట్నీ, మేతి ఆలు ఫ్రై చేశాను. ఇలా ప్రసాదాలు అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నా అనమాట. దేవుని దగ్గర కూడా పెట్టుకొని చక్కగా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. పూజ అయితే హ్యాపీగా చేసుకున్నాను. 7 వీక్స్ కంప్లీట్ చేసుకున్నాను. అసలు సాల్ట్ ఏం చూడం కదా, ప్రసాదాలు అయితే చేస్తాము. టేస్టీగా చాలా బాగా అయితే కుదిరాయంట చెప్పారు ఫ్రెండ్స్ కూడా. నాకు కూడా చాలా హ్యాపీ. మధ్యాహ్నం ఇలా వీళ్ళందరికీ లంచ్ అయితే పెట్టిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకొని టెంపుల్ వరకు అయితే వెళ్ళొచ్చాము. కంప్లీట్గా డీటెయిల్డ్గా వీడియో అయితే తేలేదు. ఇక్కడ కొన్ని ఐటమ్స్ వచ్చాయి కదా, ఇంకొన్ని కిచెన్లోనే ఉన్నాయి, తీసుకెళ్తూ ఉన్నారు. అక్కడక్కడ కొంచెం క్లిప్స్ అయితే తీసుకున్నాను. వడ అప్పటికప్పుడు వేస్తే వేడివేడిగా బాగుంటాయి కదా అని మా ఫ్రెండ్స్ అయితే కొన్ని వేశారు. నేనైతే లాస్ట్లో ఫైనల్గా వేసిన వాయ అయితే తీయడానికి అయితే వచ్చాను. ఫస్ట్ దేవుని ప్రసాదం కోసము మార్నింగే వాయ వేసి దేవుని ప్రసాదం అయితే పెట్టానండి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ కోసం మళ్ళీ వేశాను. నేనైతే తినకూడదు కదా, ఫాస్టింగ్లో అయితే ఉన్నాను. మార్నింగ్ నుంచి ఏమీ తీసుకోను. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత అప్పుడు ప్రసాదం అయితే తీసుకుంటాను. ఈ పూజ విషయంలో మీకు ఏదైనా డౌట్ ఉందంటే గినక నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.